ఈ పక్కనే ఉండు సునీల్ అన్న.
రెండు నిమిషాలు.
లేదు, ఇంకా రెండున్నర అవుతుంది. డిస్టర్బ్ ఏం లేదు. హలో హలో
ఎంతో మంది వాగ్దానాలు చేస్తారు, కానీ వాగ్దానాన్ని నిలబెట్టుకునే వాళ్ళు కొందరే. ఎలక్షన్ ముందు అన్నీ వచ్చి మాట ఇచ్చింటారు కొన్ని
కమ్యూనిటీ టాయిలెట్స్ నిర్మాణం చేయడం జరిగింది.
మా ముస్లిం సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మైసార్ టెన్ టీవీ
ఈరోజు వాళ్ళు పిలిచి ఎన్నికల్లో భాగంగా హామీ ఇవ్వడం జరిగిందని తెలియజేశారు.
టెన్ టీవీ పట్టుకున్నా చేతిలో పట్టుకోవాలా? కనపడు.
నిజంగా నేను ఇక్కడ వచ్చేంత వరకు కూడా మేము హామీ ఇచ్చామనే విషయం కూడా నాకు తెలియదు. మా వాళ్ళు వచ్చి అంటే రకరకాలుగా ఎన్నికల ఎన్నికల సమయంలో మా వాళ్ళు రకరకాల ప్లేసెస్లో పోయి హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇది కూడా ఒక హామీ ఇచ్చారని చెప్పి ఈ హామీని మొత్తం ఏదైతే కమ్యూనిటీ టాయిలెట్స్ అనే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మా ముస్లిం సోదరులందరికీ కూడా ఉపయోగపడేటట్టు నిర్మించి ఇచ్చినందుకు నిర్మించినందుకు నేను చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను నేను ఇచ్చిన హామీ నెరవేర్చడం కన్నా అందరూ ఎవరైతే ఎన్నికల్లో ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చినప్పుడే మన పైన నమ్మకం కలుగుతుంది.
ఏబిఎన్.
ఆ నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తుందనే దృఢమైన నమ్మకంతో నేను ఎప్పుడు కూడా ప్రయాణం చేస్తూ ఉంటాను. అందులో భాగంగా ఈరోజు ముస్లిం సోదరుల మధ్యలో నేను ఉండి వాళ్ళందరూ కూడా నన్ను గర్వంగా గౌరవంగా నన్ను సన్మానిస్తుంటే నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఏదేమైనా కూడా ఎప్పుడు కూడా వాళ్ళకి తోడుగా ఉంటా. ఏ విషయం వచ్చినా కూడా అన్ని విషయాల్లో కూడా తోడుగా ఉండి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ రకమైన సమస్యలున్నా సకాలంలో స్పందించి వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు, మనం ప్రజలతో మమేకం కావాలి, ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మీరు కృషి చేయాలని మాకు చెప్పడం జరిగింది. మేము ఖచ్చితంగా అదే వాళ్ళు ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం ముందుకు నడుస్తూ ఉంటాం. ఖచ్చితంగా ప్రజలకి ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల కష్టాలు చూస్తాం, ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం. ఇప్పుడే మన వాళ్ళు మదర్సాకు సంబంధించి స్థలం లేదు, ఇక్కడ ఒక చిన్న రూమ్లో నిర్వహిస్తున్నామని చెప్పారు. ఏదైతే చిన్న రూమ్ అంటున్నారో నిజంగా వాళ్ళు ఇబ్బంది అని పడుతుంటే ఒక స్థలం కేటాయించమని అడిగారు. ఆ స్థలం కూడా ఎక్కడైతే అవకాశం ఉంటుందో దగ్గరలో, మన పట్టణం దగ్గరలో ఏదైతే అవకాశం ఉంటుందో ఆ స్థలం కూడా కేటాయించి ఏర్పాట్లు కూడా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే నాడు నేడు కింద ప్రతి చోట కూడా గడిచిన గవర్నమెంట్లో గడిచిన ఏదైతే గడిచిన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే ప్రభుత్వం ఉందో జగన్ రెడ్డి ప్రభుత్వం మొత్తం నాడు నేడు అనే ప్రోగ్రాంతో సహా అన్ని ప్రోగ్రాం నిర్వీర్యం చేయడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళకి సంబంధించిన ఏదైతే స్కూల్ ఉందో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఉన్న స్కూళ్ళు కూడా ఆగి ఆగిపోయినాయి ఎక్కడికక్కడ. వాళ్ళకి ఆ స్కూల్ ఆగిపోవడంతో సహా పిల్లలకి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఆడపిల్లలకి టాయిలెట్స్ కూడా లేవని తెలియజేయడం జరిగింది. నాడు నేడు ప్రోగ్రాంలో ఏదైతే ఆగిందో అవన్నీ కూడా మా మా మంత్రివర్యులైన నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా సకాలంలో పూర్తి అయ్యేటట్టు చూసాం. అలాగే ఏదైతే టాయిలెట్స్ ఉన్నాయో ఆ టాయిలెట్స్ సంబంధిత కంపెనీలు, మాకు పరిచయం ఉన్న కంపెనీల ద్వారా సిఎస్ఆర్ ద్వారా ఆ టాయిలెట్స్ కూడా కట్టించే ఏర్పాటు చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది.
గతంలో ఎలక్షన్కి ముందు ఈ మసీద్కి అన్నగారి కుమారుడు యశ్వంత్ అన్నగారు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన క్రమంలో అందరికీ ఎలక్షన్లో మద్దతు అడిగే క్రమంలో వీళ్ళు ఇక్కడ కమ్యూనిటీ టాయిలెట్ పూర్తిగా శిథిలావస్థకి చేరుకైంది. అంటే దాన్ని వాడుకోవడానికి కూడా వీలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని చూసి అన్నగారు ఇక్కడ ఉన్నటువంటి వారి అభ్యర్థన మేరకు దాన్ని మరమ్మతులు చేస్తామని చెప్పి అడగ్గా అప్పుడు మా అన్నగారు రంజాన్ నెల కదా, అందరికీ ఇబ్బంది ఉంటుంది, ఎలక్షన్ తర్వాతే మీరు దీనికి ఏదైనా కానీ మరమ్మతులు చేయండి అని కమిటీ పెద్దలు అడగ్గా ఆయన మాటిచ్చి వెళ్ళడం జరిగింది. మాకు కూడా ఆనందము ఎక్కువ ఉప్పొంగిపోతా ఉంది, సంతోషం ఎక్కువైతా ఉంది. మరి ఇటువంటి మా MLA మా నియోజకవర్గానికి దక్కడం నిజంగా మా నియోజకవర్గ ప్రజలు మా మైనార్టీ ప్రజలు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను.